వీడ్కోలు పార్టీ నాడు శానా మంది శానా జాగాల స్టూడెంట్ నెంబర్ 1 సినిమాలున్నా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము అనే పాటను పాడుకుంటా వాళ్ళ జ్ఞాపకాలను యాద్ చేసుకునేటోళ్లను చాలా మందినే చూసినాం. కానీ గీడొక జాగల మాత్రం కథ మొత్తం వేరే ఉన్నదొల్లా. టీచర్ రిటైర్మెంట్ నాడు పిల్లగాండ్లు ఏర్పాటు చేసిన ఫంక్షన్లా ఒక మేడం కొత్త ట్రెండ్ సెట్ చేసిందొల్లా. అసలు ఎవలా మేడం, ఏం కథ, పురాగా అరుచుకుందాం పాండ్రి.
అబ్బబ్బబ్బబ్బా, చూసిన రానల్లా మేడం స్టెప్పులు ఎట్లున్నాయో. ఫోక్ సాంగ్ లా పాప మిక్స్ చేస్తే ఎట్లుంటదో అట్లా వెరైటీగా అనిపిస్తున్నదిలే. స్టేజీ ఈ కొసకు మొదలెడితే ఆ కొస దాకా మొత్తం మేడం డాన్సులే. మరి టీచరు వాళ్ళింటాయనని తలుచుకొని చేసిందో లేకపోతే ఏందో తెలియదు గాని గాలి గాలి చేస్తుండు గండమై కూసుండు అని పాటకు మేడం డాన్సులతోని ఆడున్నోళ్ళందరినీ గాయి గాయి చేసిందో లాగిట్లా. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ కాడున్న ఆడపిల్లగాండ్లు చదువుకునే జడ్పీ బల్లే సోషల్ టీచర్ గా కొలువు చేత్తదట రమాదేవి అనే ఈ మేడం. అయితే కొలువులకెంచి రిటైర్మెంట్ అవుతున్నదని చెప్పి బల్లె వీడ్కోలు పార్టీని ఏర్పాటు చేసిండ్రట పిల్లగాళ్ళు. ఇగీ కార్యంలా మేడంతోని జరంత సంబరంగా డాన్సులు చేపియాలనని ఆలోచన చేసిండ్రట పిల్లగాళ్ళు. ఇక మేడాన్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చే వరకు ఏదో పాతకాలం నాటి పాటకు డాన్సులు చేత్తది కావచ్చు అనుకున్నారట. కానీ ఇప్పుడు ట్రెండింగ్లున్న గీ పాటకేసిన మేడం స్టెప్పులు చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు పరేషాన్ అయినరట. ఇగో చూసిండ్రు కదా, నడిమిట్లా మేడం డాన్సులు చూసనీకే ఏకంగా గెస్ట్ స్టేజ్ మీదకి ఎట్లొచ్చిందో. ఆయన సుతా మేడం డాన్సులు ఆపలే. ఇక పక్కపంటున్న పిల్లగాండ్లను మేడం స్టేజ్ మీదకి తీసుకొచ్చినా మేడానికి పోటీ పడలేమని చెప్పి వెనకకు మళ్ళీపోయిండ్రు గాని డాన్సులు చేసనీకెవ్వరు ముందుకు రాలే. ఇక సోలో పర్ఫార్మెన్స్ తోని మేడం స్టేజ్ ని మొత్తం దడదడలాడించింది. Don't stop dancing, పూనకాలు లోడింగ్ అన్నట్టు శివంగి లెక్కేసిన మేడం చిందులు చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు పరేషాన్ అయినరట. ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు పిల్లగాండ్ల సంబరాన్ని కాదనుకుంటా స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళతోని పోటీగా డాన్సులు చేసిన మేడాన్ని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు కొందరికి ఇది చూసిన వాళ్ళు. చూడాలి మరి మేడం చేసిన గీ డాన్సులు చూసే వలన గామెను డాన్స్ కాంపిటీషన్లకు గినా పిలుస్తారో ఏందో మరి.